టెర్రరిస్టులు దుర్మార్గంగా జరిపిన కాల్పుల్లో మృతి చెందిన వారి కుటుంబాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని CPM రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఆయన గురువారం రాత్రి కావలిలోని మధుసూదన్ రావు కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. అనంతరం మధుసూదన్ రావు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సంఘటన దురదృష్టకరమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో CPM నేతలు పసుపులేటి పెంచలయ్య, తాడూరు మాల్యాద్రి, కరవది భాస్కర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. వయసు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ మధుసూదన్ రావు గారు
ఎవరు? అవునండి. ఆయన ఫార్టీ, నేను ఫార్టీ నేను ఫార్టీ టూ, ఆయన ఫార్టీ ఫైవ్.
Forty two, forty five, five forty five.
ఇంకా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేయగలరు. హాఫ్ జీవితం, హాఫ్ లైఫ్. ఏ టెర్రరిస్టులు వాళ్ళు ఏం దుర్మార్గంగా చేస్తారు, వాళ్ళు ఏమో మనుషులు చంపటమే.
ఏం అడగలేదండి. హిందువా ముస్లిమా అని అడిగారు. మేమేం ఆన్సర్ చేయలేదు అసలు. అయినా కాల్చేసారు.
ఆయన మధుసూదన్ రావు గారిని కూడా ఆ మాట అడిగారా?
మేమిద్దరం ఇట్లే ఉన్నామండి, తలలు కూడా ఎత్తలేదు కనీసం. వాళ్ళే అడిగారు, వాళ్ళకే వాళ్ళ ఇష్టం.
దగ్గరకు వచ్చారు.
ప్రాబ్లం ఏంటంటే సార్, ఇప్పుడు సాఫ్ట్‌వేర్ ఇంజినీర్స్ సంగతి తెలిసిందే కదా సార్, వాళ్ళకుండే ప్రెషరు. ఇప్పుడు ఆ అమ్మాయి ఆ పాప పరిస్థితిని బట్టి ఆ మానసిక ఒత్తిడికి ఆ జాబ్ చేయలేని పరిస్థితి సార్. అది ఆ ఎక్స్‌పీరియన్స్‌కి అది చాలా ఇంపాక్ట్ అవుతది సార్ అది. అంటే లీవ్ ఇస్తారు కంపెనీస్‌లో ఒక వన్ మంత్ అట్లా ఇస్తారు గానీ, బట్ అది ఆ!
తర్వాత కుదురుకోవాలి.
సైకలాజికల్‌గా ఎంతో ఇంపాక్ట్ ఉంటుంది సార్.
పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, అబ్బాయి అమ్మాయి.
అవును సార్. ఆ పాప ఇద్దరిని చూసుకోవాలి. వాళ్ళ అత్తమామలకి ఎంత సపోర్ట్ ఉన్నా గానీ ఆహ్, తను వాళ్ళ అత్తమామలకి కానీ మొత్తం ఏదైనా సరే.
జమ్మూ కాశ్మీర్ పహల్గావ్ దారుణమైనటువంటి టెర్రరిస్టు కాల్పుల్లో మృతి చెందినటువంటి మధుసూదన్ రావు గారు ఇక్కడ కావలి వాస్తవ్యులు. ఆయన అమానుషంగా కాల్చి చంపారు. ఇరవై ఐదు మందిలో ఇరవై ఎనిమిది మందిలో ఒకరు. వారికి, వారి కుటుంబ సభ్యులకి మేము తీవ్రమైనటువంటి సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తున్నాం.
Somisetti Madhusudan.
ఇది ఎవరు కూడా పూడ్చలేనటువంటి లోటు. ఐటీలో ఉద్యోగం చేసుకుంటూ టూరిజం దాని ప్రమోషన్లో ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తే పోయి చూసొద్దామని చెప్పి ఎంతో సంతోషంగా వెళ్ళినటువంటి కుటుంబం మళ్ళీ తిరిగి చాలా విషాదకరమైన పరిస్థితుల్లో ఈరోజు దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నారు. వాళ్ళ భార్య కానీ, బిడ్డలు కానీ, తల్లిదండ్రులు కానీ. ఈ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వారి పిల్లల యొక్క భవిష్యత్తు, కుటుంబం యొక్క భవిష్యత్తు కూడా ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఈరోజు వారు చనిపోయినటువంటి వాళ్ళు మనం తీసుకురాలేం, కానీ వారి కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మాత్రం ప్రభుత్వం మీద ఉంది. దానికి చంద్రబాబు నాయుడు గారు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ తగిన విధంగా స్పందించి ఈ మన రాష్ట్రంలో ఇక్కడ విశాఖపట్నంలో కూడా మన చంద్రమౌళి అనే ఆయన పెద్ద ఆయన, చాలా వయసు, వారు కూడా చనిపోయారు. ఈ రాష్ట్రం నుంచి చనిపోయిన రెండు కుటుంబాలను కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మేము మా ఇక్కడ వారికి సానుభూతిగా, సహాయంగా, సంఘీభావంగా ఉండటం కాకుండా ప్రభుత్వం ద్వారా మా వంతు ప్రయత్నం మేము కూడా గట్టిగా చేస్తామని చెప్పి ఆ కుటుంబానికి కూడా హామీ ఇస్తూ, మధుసూదన్ రావు గారికి సిపిఎం తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తూ.